రైతులకు బిగ్ అలర్ట్, ఇప్పుడే అందిన వార్త. నేడు రేపు తెలంగాణలో పలు జిల్లాల్లోని తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. నేడు గురువారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం జిల్లాల్లో వర్షాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రేపు శుక్రవారం పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొన్నది. రైతులు అందరూ అలర్ట్గా ఉండి తమ వ్యవసాయ పనులు మొదలు పెట్టుకోవాల్సిందిగా వాతావరణ శాఖ తెలియజేసింది. భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో పాత ఇండ్లల్లో ఉండరాకుండా ఉండరాదని తెలియజేసింది. మరియు వర్షాలు కురిసిన తర్వాత కరెంటు పోల్ల దగ్గర ఎవరు ఉండరాదని కరెంటు శాఖ కూడా హెచ్చరిస్తున్నది. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ తడిసి ఉన్న కరెంటు వైర్ల దగ్గర కానీ పోల్ల దగ్గర ఉండకూడదని కరెంటు శాఖ కూడా తెలియజేసింది. దీని.